హైదరాబాద్ సిటీకి మణిహారంలా నిలిచే హైటెక్ సిటీలో 32 ఫ్లోర్లతో డెవలప్ చేస్తున్న high rise housing project Vasavi Skyla. High rise life style మరింత మ్యాగ్నిఫిషియెంట్ గా మార్చేలా స్కైలా ప్రాజెక్టును డిజైన్ చేసింది.
హైదరాబాద్ సిటీలో ప్రైమ్ లొకేషన్లో టాప్ ప్లేస్లో ఉండే హైటెక్ సిటీలో వాసవి సంస్థ ప్రెస్టీజియస్ గా డెవలప్ చేసిన ప్రాజెక్ట్ స్కైలా. మొత్తం 5 టవర్లలో డెవలప్ అవుతోన్న ఈ ప్రాజెక్టులో ఒక్కో టవర్లో 32 ఫ్లోర్లలో 685 ప్రీమియం రేంజ్ ప్రాపర్టీస్ నిర్మిస్తున్నారు. కొంటే ఇలాంటి ప్రాపర్టీస్నే కొనాలి అన్నట్టుగా వాసవి స్కైలా ప్రాజెక్టు డెవలప్ అవుతోంది.
ఏంటి మావయ్య?
చెప్పానుగా రీతు, నా ఫ్రెండ్ రీజనబుల్ బడ్జెట్లో హైటెక్ సిటీలోనే బ్రహ్మాండమైన ఫ్లాట్ కొన్నాడంట. కంఫర్టబుల్ లివింగ్, ఐడియల్ కల్చర్ ఉన్న కమ్యూనిటీ, ఇంకేం కావాలమ్మా?
అంతేకాదండి, అక్కడ పిల్లలకి ఆడుకోవడానికి play ground, walking track, workout space, advanced amenities and 75% eco friendly system కూడా ఉందంట. ఆహా, ఇది కదా లైఫ్ స్టైల్ అంటే.
వదినా, మన జాబ్ డిస్టెన్స్ కూడా మినిట్స్ లోకి మారాలి. I have an update.
నాది సేమ్ ఒపీనియన్. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలంటే ఆఫీస్తో సహా అన్ని దగ్గర ఉండాలి. బెస్ట్ సజెషన్ ఏంటంటే,
don't worry, మీ అందరి చాయిసెస్ ని ఫుల్ఫిల్ చేసి ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను.
సర్ప్రైజ్?
ఎస్, వాసవి స్కైలాలో నేను ఆల్రెడీ ఒక ఫ్లాట్ బుక్ చేశాను.
వాసవి స్కైలానా?
నేను చెప్పేది కూడా వాసవి స్కైలా గురించే.
Vasavi Skyla at Hitech City, Kondapur, Hyderabad.
మన లైఫ్ స్టైల్కి తగ్గ కంఫర్ట్ ఇస్తేనే ఇల్లు నిజమైన స్వర్గం అవుతుంది.